ఉదయం న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ హారిక. సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామం నందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో
పాల్గొన్న శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ.
ప్రజలకు సుపరిపాలన అందించటమే మా లక్ష్యం, గ్రామాలను అభివృద్ధి చేయటమే కూటమి ప్రభుత్వ ధ్యేయం అని అన్నారు. నకరికల్లు మండల ఆఫీస్ నందు జాతీయ ఆహార భద్రత మరియు పోషక ఆహార పథకం ఖరీఫ్ పంటలకు సంబంధించిన మినుములు, కంది మినీ కిట్స్, విత్తన బ్యాగులను సబ్సిడీపై రైతులకు అందజేశారు. మొదటి ఏడాదిలోనే గుండ్లపల్లి గ్రామంలో డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల అభివృద్ధి చేసుకున్నామని అన్నారు. ఇంటి ఇంటికి వెళ్లి ప్రజలతో నేరుగా చర్చించి పథకాల గురించి తెలుసుకున్న కన్నా లక్ష్మీనారాయణ ప్రజలకు పథకాలు అందుతున్నాయా లేదా అనే దానిపై అధికారులు దృష్టి పెట్టాలి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏ కష్టం రాకుండా ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారు. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాల వివరాలు ప్రజలకు స్వయంగా వివరించిన శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ప్రతి ఇంటిలో సమస్యలు తెలుసుకుని వాటిని my TDP యాప్లో స్వయంగా నమోదు చేసి వచ్చిన ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించాలని అధికారులకు సూచించిన కన్నా లక్ష్మీనారాయణ రానున్న నాలుగు సంవత్సరాల్లో మరింత నిధులు తీసుకువచ్చి సత్తెనపల్లి అభివృద్ధి పథంలో నిలపడమే లక్ష్యంగా పనిచేస్తామన్న కన్నా లక్ష్మీనారాయణ గత ప్రభుత్వంలో అమ్మ ఒడి అందరికీ ఇస్తామని చెప్పి మోసం చేసి ఒకరికే పరిమితం చేశారు. కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది అన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా తల్లికి వందనం, దీపం పథకం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, యువతకు ఉద్యోగాలు హామీలను అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం రానున్న రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ పథకాన్ని త్వరలోనే కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.